నమస్తే, welcome to R V M C. Junior N T R junior N T R అంటే మరి వర్ధమాన యువ నాయ యువ నటుల్లో, యువ హీరోల్లో మరి ఆయనకు ఉన్నటువంటి ఫ్యాన్స్ ఫాలోయింగ్ అంతా ఇంతా కాదు. గతంలో ఆయన అంటే సినీ కెరియర్ స్టార్టింగ్ నుంచి చూసుకుంటే మరి ఆయన సినిమాలన్నీ కూడా చాలా సూపర్ డూపర్ హిట్. ముఖ్యంగా ఎమోషన్ పండించడంలో, కామెడీ చేయటంలో, డ్యాన్స్ చేయటంలో, ఫైట్స్ చేయటంలో కూడా మరి ఈయనకి ఈయనే సాటి. ఈయనంటూ ఒక సపరేట్ స్టైల్. అందుకే సీనియర్ ఎన్టీఆర్ అభిమానుల నుంచి మరి నేటి తరం ఉన్నటువంటి నందమూరి ఫ్యామిలీ చెందినటువంటి అనేక మంది అభిమానులు, అంటే ఆఖరికి balakrishna అభిమానులు కూడా ఇతని సినిమాలంటే ఇష్టపడతారు. ఇతని సినిమాలు రిలీజ్ రోజు నాడే చూడడానికి ఎగబడతారు. మరి ముఖ్యంగా త్రిబుల్ ఆర్ వచ్చిన తర్వాత ఈయన క్రేజు టాప్ రేంజ్లోకి వెళ్ళిపోయింది. మరి ఇంతటి పేరు ఉన్నటువంటి ఈ నటుడు, ఈ కథానాయకుడు ఈ మధ్య కాలంలో అనేక విమర్శలకు గురవుతూ ఉన్నాడు. ముఖ్యంగా చూసుకుంటే మరి చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్టు అయిన తర్వాత అనేక మంది హీరోలు ప్రత్యక్షంగా పరోక్షంగా వాళ్ళ యొక్క సానుభూతిని వ్యక్తం చేస్తే సినీ రంగంలో చాలామంది ప్రముఖులు వాళ్ళ యొక్క సానుభూతిని వ్యక్తం చేశారు. కానీ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం వాస్తవానికి అతనికి ఉన్నటువంటి బంధుత్వానికి చూసుకుంటే అతను జైలుకు వచ్చి పరామర్శించాల్సిన అవసరం ఉంది. కానీ అది కూడా చేయలేదు సరికదా, కనీసం ఒక పత్రిక స్టేట్మెంట్ కానీ, ట్విట్టర్ లాంటి ఖాతాలో ఒక చిన్న సానుభూతి మెసేజ్ కానీ ఆయన పెట్టలేదు. దీంతో అటు నందమూరి అభిమానులు, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి అనేక అభిమానులు మరి ఇతని మీద చాలా దారుణంగా ట్రోల్ చేసిన పరిస్థితి కనపడింది. వాళ్ళంతో ఆగ్రహాన్ని కూడా ఇతని మీద గురయ్యారు. సో ఆ ఎపిసోడ్ అలాగ జరుగుతూ ఉంది. మరి ఈ మధ్య కాలంలో చూసుకుంటే మరి పవర్ స్టార్ pavan kalyan ఈయన ఒక మెగా హీరో, పవర్ మెగా పెద్ద కథానాయకుడు, అదేవిధంగా జనసేన పార్టీకి అధినేత కూడా. మరి ఇతను అతని యొక్క భేషజాలన్నీ పక్కన పెట్టి మరి ఈ మధ్య కాలంలో జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా అతను ట్విట్టర్లో ఒక పోస్ట్ చేశాడు, హ్యాపీ బర్త్డే ఎన్టీఆర్ అని చెప్పేసి, తారక్ హ్యాపీ బర్త్డే అని చెప్పేసి అతను పోస్ట్ చేస్తే ఆ పోస్ట్కి కనీస రిప్లై జూనియర్ ఎన్టీఆర్ ఇవ్వలేదు. దీంతో మెగా అభిమానులు ఒక్కసారిగా మండిపడిపోతూ ఉన్నారు. మొన్నటిదాకా ఎవరైతే నందమూరి అభిమానులతో తిట్టించుకున్నాడో ఈ జూనియర్ ఎన్టీఆర్ ఈసారి మెగా అభిమానుల నుంచి కూడా తీవ్ర ఆగ్రహానికి ఇతను గురవుతూ ఉన్నాడు. వీళ్ళందరూ చాలా దారుణంగా ఇతన్ని ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఎంచేతంటే పవర్ స్టార్ pavan kalyan అంటే చిన్న వ్యక్తి ఏం కాదు, అంత స్థాయి ఉన్నట్టు వ్యక్తి. మరి అతను జూనియర్ ఎన్టీఆర్ని ఎలా భావించాడంటే రామ్ చరణ్తో సమకాలికుడు, రామ్ చరణ్తో మంచి స్నేహం ఉన్న వ్యక్తిగా రామ్ చరణ్ ఎలాగైతే తన అన్న కొడుకో ఆ విధంగానే జూనియర్ ఎన్టీఆర్ కూడా తన ఇంట్లో కుటుంబ సభ్యుడిగా భావించి తన యొక్క ఆశీర్వచనాలు అందిస్తూ తన దీవిస్తూ మరి ఒక పుట్టినరోజు నాడు ఒక ట్విట్టర్లో ఒక సమాచారం అతనికి పంపిస్తే, ఒక మెసేజ్ అతనికి ఇస్తే ఆ మెసేజ్ని కనీసం చూడకుండా, చూసినా కానీ రిప్లై ఇవ్వకుండా చాలా నెగ్లెన్సీగా అతను ప్రవర్తించడంతో చాలామంది జనసేన అభిమానులు కాదు, టోటల్ మెగా అభిమానులు, రామ్ చరణ్ అభిమానులు కూడా చాలా కోపం తెప్పిస్తూ ఉంది ఈ విషయం. దీని అంతటికీ వెనక ఏం జరుగుతుందని ఒక్కసారి చూస్తే మరి జూనియర్ ఎన్టీఆర్కి జగన్మోహన్ రెడ్డి అంటే ఎక్కడైనా భయం ఉందా? మరి వీళ్ళిద్దరి మధ్య ఏదైనా రహస్య ఒప్పందం ఉందా? మరి ఇతనికి సంబంధించినటువంటి ఏదైనా లావాదేవీల్లో ఇతను ఇరుక్కున్నాడా? జగన్ అంటే ఇతనికి అంత భయమా? ఆ భయం వల్లే చంద్రబాబు నాయుడిని ఆ రోజు జైల్లో పరామర్శించలేదు. అదే భయం వల్ల ఈ రోజున పవన్ కళ్యాణ్ యొక్క పుట్టినరోజు విషయం చెప్తే సమాధానం చెప్పకుండా దాటవేశాడు. సో ఇవన్నీ చూస్తుంటే అతనికి పొలిటికల్కు రావటం ఇష్టం లేకపోతే లేకపోతే అది వేరే విషయం. ఒక సాటి నటుడు, అగ్ర నటుడు హ్యాపీ బర్త్డే చెప్పినప్పుడు ఎంత పెద్దవాళ్ళని మనమే, ఉదాహరణకి మనల్ని చూసుకుంటే మన పుట్టినరోజు కావచ్చు, పెళ్లి రోజు కావచ్చు, పెద్దలు మనల్ని దీవిస్తూ ఒక మెసేజ్ మనం పెడితే మనం ఎంత పనిలో ఉన్నా వాళ్ళకి వెంటనే రిప్లై ఇస్తాం, వాళ్ళ ఆశీర్వచనం పొందుతాం, వాళ్ళ దీవెనలు పొందుతాం, ఆ తర్వాత మిగతా కార్యక్రమాలు చేసుకుంటాం. కానీ జూనియర్ ఎన్టీఆర్ కనీసం ఆ మాత్రం కూడా ఇంగిత జ్ఞానం లేదా అని చెప్పేసి జన సైనికులు అతను ఒక ఆట ఆడుకున్నటువంటి వ్యవహారం అయితే ఇక్కడ మనకు కనపడతా ఉంది. సో మరి రా ప్రభుత్వం మరి కొద్ది రోజుల్లోనే రిజల్ట్స్ రాబోతున్నాయి. మరి ఏ ప్రభుత్వం రాబోతుందో తెలిసిపోతుంది. అప్పుడు జగన్ ప్రభుత్వం వచ్చినా, చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం వచ్చినా మరి ఈ జూనియర్ ఎన్టీఆర్ వ్యవహారం ఏంటనేది అప్పుడు బయట పరిస్థితి పడే పరిస్థితి మనకు కనపడతా ఉంది. Thank.